Thank you అమ్మా.
నమస్కారం సార్, నా పేరు తారక, మా అత్తగారు గుడివాడ, నేను హైదరాబాద్. నేను 2 మినిట్స్ తీసుకుంటాను. నేను 25 సంవత్సరాలుగా IT ఇండస్ట్రీలో ఉన్నాను. ఈ వేదికలో నేను 2010లో స్కిల్ డెవలప్మెంట్కి 1000 మందికి ఇక్కడ లెక్చర్ ఇచ్చాను. దానికి అనుగుణంగా నేను ఒక చిన్న ఫీడ్బ్యాక్ ఇవ్వదలుచుకున్నాను సార్. యూత్ ఏమంటున్నారంటే కార్యకర్తలు వాళ్ళతో కనెక్ట్ కావట్లేదు అని అంటున్నారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మమేకం అవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ని మాకు స్కూల్ లెవెల్, ప్రైమరీ స్కూల్ లెవెల్లో ఎలా ఇంప్రూవ్ చేస్తారు అని చెప్తున్నారు. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నా, నేను వైల్ I'm in IT నేను టీచింగ్ కూడా చేస్తాను. ఆ ఫీడ్బ్యాక్ మట్టుకి నేను 4 డేస్ నుంచి నేను ఈ ప్రోగ్రామ్కి రావాలని యూత్ని అందరినీ అడుగుతున్నాను, మీకు ఏం కావాలి టీడీపీ నుంచి అనేసి. వాళ్ళు అనేది ఒకటే ఒకటి, స్కూల్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి, క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అయ్యింది, టీడీపీ కార్యకర్తలు మాతో కనెక్ట్ కావట్లేదు అంటున్నారు. అదొకటి ఫీడ్బ్యాక్ సార్. ఇంకా ఉంది, మీ టీంతో నేను మాట్లాడతాను.
ఒక చిన్న విషయం అమ్మా, నా స్కూల్లో టీడీపీ కార్యకర్తలని వాళ్ళు ఎందుకు గమనించారు అనేది నా బాధ. నేను అనుకునేది అయితే వాళ్ళకిను రాజకీయాలతో సంబంధం లేకుండా ఉండాలి స్కూల్స్లో, అట్లీస్ట్ స్కూల్స్లో.
బట్ that is వాళ్ళకి అంతవరకు బ్రెయిన్ వైర్ అయిపోయిందనమాట. వాళ్ళని కన్వర్ట్ చేయాలని నాలాంటి వాళ్ళు మేము ప్రయత్నం చేస్తున్నాము. బట్ వాళ్ళకి ఏంటి అంటే వీరు నాన్నగారు ఎలా కనెక్ట్ అయ్యారో అన్నట్టు వీళ్ళకి connect, they are not able to connect to the leaders grass root లెవెల్లో.
నాన్నగారు కనెక్ట్ కాలేదమ్మా, తీసేయండి.
అది వేరే విషయము, అది రీజన్ is different. వాళ్ళు మాకు ఏంటి అని, నేను యంగ్స్టర్స్, నేను 8th class నుంచి ఇంజనీరింగ్ వరకు మాట్లాడుతూనే ఉన్నాను, especially for the last 1 month. నేను ఏదో రీసెర్చ్ చేయాలి దీని మీద అనేసి ఇటువంటి వ్యక్తులు మీలాంటి క్యాండిడేట్స్కి చెప్పాలని సార్. మీ అనలిటిక్స్ టీమ్తో కూడా ఇప్పుడు మాట్లాడాను. సో కార్యాచరణ చేసేటప్పుడు మీరు మానిటరింగ్ సూపర్వైజ్ చేసేటప్పుడు ఆ ప్రభంజనంలో చాలా బాగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చే అవసరం చాలా ఉంది సార్. అదొకటే నా వినతి.
తప్పకుండా వాళ్ళు ఫస్ట్ టైం ఓటర్స్ కింద కన్వర్ట్ అయ్యేదాకా నాకు పాలిటిక్స్కి వాళ్ళు దూరంగా ఉంటే బాగుంటుంది అనేది నా ఆశ ఎప్పుడైనా కానీ. వాళ్ళందరూ వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి వాళ్ళు కొంతమంది తీసుకొస్తూ ఉంటారు పిల్లలు, బాగా చిన్నపిల్లల్ని. నాకు కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాను యాక్చువల్గా అప్పుడు.
హాయ్ అండి.
Last question. Yeah.
Yeah, వినిపిస్తుంది. హాయ్ అండి, నా పేరు ఆనంద్ దేవరకొండ. నేను ఐటీలో డైరెక్టర్ కింద పనిచేస్తున్నాను. సో నాకు ఆల్మోస్ట్ లైక్ 500 పీపుల్ రిపోర్టింగ్ ఉంటారు ఓవరాల్. సో నా పాయింట్ ఏంటంటే, 2014లో గుడివాడలో మనం లూజ్ అయ్యింది 11,000 ఓట్స్తో.
నైస్.
2019లో when we're in power, we lost by 19,000 votes. Okay, and we said at that time also, damn sure we గెలిచేస్తున్నామనే చెప్పారు నాకు. అంటే నేను వెళ్ళి అప్పుడు మా ఫ్రెండ్స్తో వెళ్ళి చెప్పాను. అండ్ ఇప్పుడు ఏమైపోయిందంటే, ఎంత డెవలప్ చేసినా, ఎంత విజనరీ ఉన్నా, ఏదున్నా సరే, మనం పొలైట్గా చెప్పేదానికంటే కొన్ని కొన్నిసార్లు గట్టిగా చెప్తేనే వినిపిస్తున్నాయి, యూత్కి కనెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే పొలైట్గా నేను ఒక 2 అవర్స్ స్పీచ్ ఇచ్చేదానికంటే 10 మినిట్స్లో కరెక్ట్గా క్రిస్ప్గా మీమ్ చేస్తేనే జనాలకి ఎక్కుతుంది. అట్ the same time ఏమవుతుందంటే ఆల్రెడీ ప్రశాంత్ కిషోర్ లాంటి మహానుభావులు క్యాస్ట్ని, రిలీజియన్ని, రీజియన్ని వాడేస్తున్నారు. అది ఎంత దారుణంగా అంటే ఎండ్ ఆఫ్ the day నేను వెళ్ళి ఓట్ వేయాలా అంటే నా మైండ్లో ఫస్ట్ వచ్చేది నేను ఎవరికేస్తున్నాను అనే వస్తుంది. సో ఇప్పటికి ఇంకా మీ గుడివాడలో ఒక గ్రూప్ ఆఫ్ కమ్యూనిటీస్ కానీ డౌన్ ట్రోడన్ కమ్యూనిటీస్ కానీ still they are saying that we were ignored అనే ఫీల్ అవుతున్నారు. సో మీరు మనం ఏదైతే ఇగ్నోర్ చేసిన కమ్యూనిటీస్ ఉన్నాయో, డౌన్ ట్రోడన్ ఉన్నాయనుకుంటున్నారో, specially BC communities, because last బాగా డిస్టర్బ్ చేసిన ప్రశాంత్ కిషోర్ వాళ్ళనే. అండ్ దానివల్లే 10,000 ఉన్న మెజారిటీ 19,000కి వెళ్ళింది. సో దాని మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మీరు? ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఏం చేస్తారనేది టీడీపీ గురించి ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు. గెలడానికి ఏం చేస్తున్నారు అనేది మాత్రం నాకు డెఫినెట్గా కావాలి. ఎందుకంటే I want CBN to win next time.
Oh
చాలామంది ఏంటంటే మేము గెలిచేస్తున్నాం గెలిచేస్తున్నాం అని కాదు కదా, గెలాలి, ఎలా గెలాలి.
తప్పకుండా తప్పకుండా దాంట్లోకి ఏమన్నా ఇలాంటి కులాల ప్రస్తావన వచ్చినప్పుడు కానీ, ఇలాంటి కమ్యూనిటీస్ వచ్చినప్పుడు కానీ పర్సనల్గా మాట్లాడుకుందాం అండి. I don't like it.
okay sir,
I want to see everybody together as a one unit. ఇప్పుడు ఏంటంటే బాధపడిన వాళ్ళు అంటూ లేరు ఈ ప్రభుత్వంలో. మనం ఎస్సీలే తీసుకోవసరలా, బీసీలే తీసుకోవాలా, ఎస్టీలు తీసుకోవసరలా, ఎవరు ఓసీలని తీసుకోండి, మైనారిటీస్ అని తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడే ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు దీంట్లో ఉన్నారు. వాళ్ళకి అవి వివరించుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. నేను కాదు పర్సనల్గా డిస్కస్ చేద్దామండి, అది it's not a right వేదిక కాదన్న ఉద్దేశం.
thank you sir. ఇప్పుడు.